వీఐపీలతో సెల్ఫీ దిగడం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. సెల్ఫీలు పిచ్చి ఏ స్టేజ్కి చేరిందంటే ప్రమాదకర పరిస్థితుల్లో సెల్ఫీలు దిగి ప్రాణాలను కోల్పోతున్నారు. అయితే ఇక్కడ జరిగిన సంఘటన అటువంటిది కాకపోయినా సెల్ఫీ పిచ్చి ఉద్యోగానికే ఎసరు పెట్టింది. అసలు ఏం జరిగిందంటే, రెండు రోజుల క్రితం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లా జైలుకు వచ్చారు. జిల్లా జైల్లో ఉన్న నందిగం సురేష్ను పరామర్శించేందుకు వచ్చిన ఆయన్ను చూసేందుకు పలువురు అభిమానులు ఎగబడ్డారు. ఆయన జైల్లోకి వెళ్లి సురేష్ను పరామర్శించిన తర్వాత వచ్చి మీడియా పాయింట్లో మీడియాతో మాట్లాడేందుకు సిద్ధమయ్యారు. ఆ సమయంలోనే యూనిఫామ్లో ఉన్న కానిస్టేబుల్ జగన్ వద్దకు దూసుకొచ్చింది. తనతో పాటు తన కుమార్తెను తీసుకువచ్చి ఆశీర్వదించాలంటూ కోరింది. అంతేకాకుండా తన కుమార్తెతో సెల్ఫీ దిగాలంటూ విజ్ఞప్తి చేసింది. వెంటనే ఆమె కుమార్తె కూడా జగన్తో పాటు తన తల్లిని సెల్ఫీ తీసుకుంది. సెల్ఫీ తీసుకున్న సంతోషంలో ఎగిరి గంతులేసింది. ఆమె ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. అయితే ఇదంతా మీడియా కెమెరాల ముందే జరగడం, డ్యూటీలో యూనిఫామ్లో ఉన్న మహిళా కానిస్టేబుల్ వచ్చి సెల్ఫీ దిగడం అన్న అన్ని కెమెరాల్లో రికార్డయింది. వెంటనే ఆమె ఎవరన్న చర్చ మొదలైంది. ఆమె పేరు అయేషా బాను అని, ఆమె గుంటూరు జైల్లో వార్డెన్గా పనిచేస్తున్నట్లు గుర్తించారు. జగన్ అంటే ఆమె కూతురుకు అభిమానం. ఆయన తన తల్లి పనిచేస్తున్న జైలు వద్దకే వస్తున్నారని తెలుసుకుని తన తల్లిని బ్రతిమలాడి జగన్తో సెల్ఫీ తీయించుకునేందుకు జైలు వద్దకు వచ్చింది. ఆమె ఒక్కతే సెల్ఫీ దిగితే ఎటువంటి సమస్య వచ్చేది కాదు. అభిమానులు ఎగబడ్డంతో ఆమె వెళ్ళలేక డ్యూటీలో ఉన్న తన తల్లితో సహా సెల్ఫీ దిగడానికి వెళ్ళింది. ఇదే ఇప్పుడు వివాదాస్పదమైంది. సర్వీస్ రూల్స్ కు విరుద్ధంగా వ్యవహరించిన అయేషా బానుకు ఛార్జ్ మెమో ఇచ్చారు. ఆమె ఇచ్చే వివరణ ఆధారంగా శాఖపరమైన చర్యలు తీసుకోనున్నారు. విధి నిర్వహణలో ఉన్నవారు సర్వీస్ నిబంధనలు పాటించాలని, విరుద్ధంగా వ్యవహరిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారులు హెచ్చరిస్తున్నారు. జగ్గయ్యపేట వైసీపీకి భారీ షాక్ తగిలిందనే చెప్పుకోవచ్చు. టీడీపీలో చేరిన జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు రాఘవేంద్రరావుతో పాటు పార్టీలో చేరిన పలువురు వార్డు కౌన్సిలర్లు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి నారా లోకేష్. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. వైసీపీ సిద్ధాంతాలు, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి విధ్వంసక విధానాలు నచ్చక పలువురు ఆ పార్టీని వీడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో వైసీపీకి షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి ఆధ్వర్యంలో జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు, ఆయన తండ్రి రంగాపురం నరసింహారావు మంత్రి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. వారితో పాటు ఏడో వార్డు కౌన్సిలర్ పూసపాటి సీతారామమ్మ దంపతులు, ముప్పై ఒకటో వార్డు కౌన్సిలర్ గింజుపల్లి వెంకట్రావు, వారి కుమారుడు కృష్ణ, ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ డి రమాదేవి దంపతులు టీడీపీలో చేరారు. ఉండవల్లి నివాసంలో వీరందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, గతంలో ఎన్నడూ పడని విధంగా భారీ వర్షాలు కురిశాయి. ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరించి బాధితులకు అండగా నిలిచింది. వరదలోనూ జగన్ రెడ్డి బురద రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఇక ఈ విషయంపై జగ్గయ్యపేట నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తల్లో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మళ్లీ పదవి కోసం పార్టీ మారతారా ఏంది కొంపది? మొన్నటిదాకా టీడీపీ అభ్యర్థులపై కారాలు మేరాలు దువ్వి ఈ రోజు కండువాలు కప్పుకోవడంలో అర్థమేంటి? తమ పదవికి ముప్పు పొంచి ఉందనా, లేక జగన్మోహన్ రెడ్డి ఇక రాడనా? అధికార పార్టీపై నిజంగా ప్రేమ పుట్టుకొచ్చిందా? మరి మూతి మీద మీసం మొలిచిన నాటి నుండి పార్టీ జెండాలు మోసి ఎముకలు అరిగి అలసిపోయి సొలసి ఎక్కడ రూపాయి సంపాదించుకోకుండా ఇప్పటికీ పార్టీ కోసం పాకులాడుతున్న మన ప్రియతమ మంత్రివారు ఎందుకు గుర్తించరు? ఇటువంటి నిజమైన కార్యకర్తలను ఎందుకు వంద రూపాయల శాలువా కప్పి సన్మానించరు? నిజమైన కార్యకర్తల్ని, నిస్వార్థంగా కష్టపడే వారిని గుర్తించి నియోజకవర్గంలో చిన్నా చితక పదవులు ఎందుకు ఇవ్వరు? ఎలక్షన్ ముందు ఎవరైతే పార్టీకి అండగా ఉంటారో ముందుగా పదవులకు అర్హులు కూడా వారే కదా. గతంలో చీతు అన్నవారికి ప్రేమగా ఆహ్వానించి కండువాలు శాలువాలు కప్పుతారు. అదేవిధంగా మీ జెండాను మోసి అలసని వారిని కూడా గుర్తించి కనీసం ఒక గ్లాసు మంచినీరైనా ప్రేమగా ఇవ్వగలరా అంటూ నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు మండిపడుతున్నారు.